శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జనవరి నుంచి క్యాష్ ట్రాన్సాక్షన్స్ నిలిపివేసి డిజిటల్ లావాదేవీలకు మాత్రమే అనుమతిస్తామని, అన్ని దర్శనాలకు బార్కోడింగ్ విధానం అమలులోకి తీసుకురానున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు. రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణపై దేవస్థాన అధికారులతో ఎమ్మెల్యే సమీక్షించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ పరిపాలన భవనం మీటింగ్ హాల్లో రానున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై దేవస్థాన అధికారులతో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆలయ పరిపాలన, రానున్న మహాశివరాత్రికి చేయాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. ఎక్కడా ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా పారదర్శకంగా శివరాత్రి ఏర్పాట్లు ఉండాలని ఆదేశించారు. బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ ప్రపంచం మీడియా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీకాళహస్తీశ్వర మాస్టర్ ప్లాన్ మహాశివరాత్రి అనంతరం పనులు చేపట్టే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. హై లెవెల్ కార్పొరేట్ కంపెనీలతో చర్చించి భాగస్వామ్యం కల్పించి అత్యున్నతంగా మాస్టర్ ప్లాన్ రూపొందించాలని తన అభిమతం అన్నారు. గత ప్రభుత్వంలో మాస్టర్ ప్లాన్ కన్సల్టెన్సీ పేరిట లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారని దుయ్యబట్టారు. శ్రీకాళహస్తి, గుడిమల్లం, తొండమనాడు ఆలయాలను దర్శించే విధంగా అనుసంధానం రోడ్లు ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్ర బడ్జెట్లో ఎస్ఎస్ కెనాల్ 66 కోట్లు, ఇరిగేషన్, వ్యవసాయం శాఖలకు నిధులు లభించడం ఆనందకరమన్నారు. ఆలయం పరిసరాల్లో తెలంగాణ, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల వారికి బస, వసతి నిర్మాణానికి ముందు వస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి, ఏసీ కృష్ణారెడ్డి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
మరి 100 కోట్లు పైచిలుకు మరి డబ్బులు కూడా గవర్నమెంట్ నుంచి శ్రీకాళహస్తికి తేవడం జరిగింది. As an MLA very happy. కాళహస్తిలో మరి శివరాత్రి రాబోతా ఉంది. శివరాత్రికి ఏమేమి చేయాలని దాని మీద కూడా review meeting, first review meeting ఇది పెట్టుకోవడం జరిగింది. దీంట్లో మీకు అందరికి కూడా నేను కొద్ది కొద్దిగా ఇంకా కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కాళహస్తిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. సీఎం గారికి కూడా మొత్తం రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అన్నిటి మీద కూడా we already asked for funding. Central government కూడా ఫండింగ్ ఇచ్చేదానికి ఉంటుంది. ముఖ్యంగా గుడిమల్లం ఇప్పుడు కాళహస్తిని ఏ రకంగా ప్రసిద్ధి చెంది బ్రహ్మాండంగా డబ్బులు వస్తున్నాయి, ఇదే రకంగా గుడిమల్లాన్ని కూడా దాని కనెక్టివిటీ రోడ్స్ పెంచి అవన్నీ కూడా 60 ఫీట్ రోడ్స్ చేసి డైరెక్ట్గా పాపానాయుడుపేట వెనక నుంచి తీసుకొచ్చి మన టెంపుల్ కనెక్టివిటీ చేసేటట్టు పెట్టుకొని దానికి ఈజియెస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతే ఎగ్జాక్ట్లీ ఒక 10 to 15 minutes లోపల మన కాళహస్తి గుడికి రావాలా, ఇక్కడి నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లోపల తిరిగి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొస్తాం. తప్పకుండా ఈ నెక్స్ట్ గుడిమల్ల ఉంది కూడా అవసరమైతే మన శ్రీకాళహస్తి టెంపుల్తో అఫిలియేట్ చేసి దాని ఇద్దరు కూడా అఫిలియేట్ చేసుకొని మనకు నీట్గా చేయాలని చెప్పి చేస్తాం.